నమస్తే, నా పేరు YS Vivekananda Reddy. Next coming Saturday between 6 to 7 I would like to come to you.
Ask our leader. Ask our leader team.
Ask our leader అని మీ ప్రోగ్రాం ఉంది కదా, ఆ ప్రోగ్రాం కవర్ చేసేదానికి మన ఆస్క్ our leader నిర్వాహకులు నన్ను అప్రోచ్ అయినారు. ముందే కొంచెం మీరు తెలియజెప్పండి సార్, మా ఖచ్చితంగా next Saturday evening between 6 and 7 మీరు లైవ్ లేకి వచ్చేట్టుగా మేము ఏర్పాటు చేస్తాము. ఈ ప్రత్యేక హోదా ఇష్యూ కానీ 2019 కానీ 2018 ఆఖరిలో కానీ ఎప్పుడైతే జనరల్ ఎలక్షన్స్ జరుగుతాయో మన జగన్ రెడ్డిని ప్రభుత్వంలోకి ముఖ్యమంత్రిగా తీసుకొచ్చేదానికి అవసరమైన పరిస్థితులన్నీ ఉన్న నేపథ్యంలో తప్పనిసరిగా మన కర్తవ్యము, మన బాధ్యత అనుకునే అభిమానులందరికీ నేను ప్రత్యక్షంగా మీ ముందుకు వస్తా.